చిన్ను, ఎటు పోతున్నారు మీరు? ఎటు? కిందికా? కిందికా? ఎటు పోతున్నావు నాన్న నువ్వు? తేపో, నేను హెల్ప్ చేస్తా పో నీకు. ఇంకో షూ తేపో, వేస్తా పో నేను. అది తేపో, నేను వేస్తా. ఇది తీసుకురా, తమ్ముని షూ తీసుకురా. తమ్మునికి షూ ఎయ్యి. ఎయ్యి. ఎయ్యి నాన్న. అమ్మ, అది ఇవి ఎందుకు ఇచ్చినావు నువ్వు? ఇవి నెయ్యి కదా, నెయ్యి కదా అవి. నువ్వు తమ్ముని ఎందుకు వేసుకున్నావు? నువ్వు తమ్ముని ఎందుకు వేసుకున్నావు? అవు తమ్ముడు చూడు పాపం ఫీల్ అవుతాడు. ఇవి తమ్ముని కదా, ఇవి తమ్ముని కదా, ఇవి తమ్ముని కదా. అవు తమ్ముడు చూడు వేసుకోడంట నీయి. తమ్ముని తమ్మునికి ఇచ్చేయి, తమ్ముని తమ్మునికి ఇచ్చేయి. చిన్ను మెస్ డోర్ వేసి రాపో నాన్న, డోర్ వేసి రాపో చిన్ను, డోర్ వేసి రాపో చిన్ను. గో గుడ్ బాయ్. అమ్మా నువ్వు బ్యాడ్ బాయ్, నువ్వు బ్యాడ్ బాయ్. అవు తమ్ముడు చూడు, కూర్చో, సిట్. నువ్వు చెప్తే వింటలేవు. బామ్ బామ్ బాములు వచ్చినాయిరా చిన్ను. బామ్ బామ్ బామ్. అవు అక్కడ బాములు ఉన్నాయి చిన్ను. కోపాప వచ్చిందా? కోపాప వచ్చిందా?